దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 3వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఈ నిబంధన వాక్యములను విననొల్లని వాడు శాపగ్రస్తుడు. దేవుని వాక్యము వినటానికి ఇష్టపడనటువంటి వాడు శాపగ్రస్తుడు అని వాక్యము స్పష్టంగా తెలియజేస్తోంది. Cursed is the man who does not obey the words of this covenant. దేవుడు నీతో నిబంధన చేస్తున్నాడు. దేవుడు నీకు ఆశీర్వాదం ఇస్తానని చెప్తున్నాడు. దేవుడు నిన్ను నిత్య రాజ్యములో నిలబెడతానని సెలవిస్తున్నాడు. నీ పాపములన్నిటికీ ప్రాయశ్చిత్తము కలగజేస్తానని తెలియజేస్తున్నాడు. ఈ మాటలు విని వాటిని బట్టి దేవుని యందు నమ్మికను, విశ్వాసమును నీవు కనబరుస్తూ నిత్యము ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన ఆజ్ఞానుసారముగా జీవించమని దేవుడు నీకు సెలవిస్తూ ఉండగా, ఆ ఆజ్ఞలను ఎవరైతే తిరస్కరిస్తున్నారో వాక్యం అంటుంది, curses for the disobeying people and blessings for the obeying people. విధేయత చూపు వారికి ఆశీర్వాదములు, అవిధేయత చూపేటువంటి వారికి శాపములు నేను తీసుకురాబోతున్నాను అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం అంటుంది, నేను ఆ ఇనుప కొలిమిలో నుండి మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చితిని. ఇనుప కొలిమిలో నుండి, ఈ వాక్యం ఏమని మాట్లాడుతుందంటే, సాతాను బంధకములో నుండి, మరణకరమైనటువంటి నిత్య నరకము నుండి మనము ఈ లోకమును ప్రేమించి వాటిని అనుసరించి మనము నాశనము కావలసినటువంటి మన పరిస్థితి నుండి దేవుడు మనలను విమోచించాడు. వాక్యం అదే మాట్లాడుతుంది. ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ చేసి తిని. ఇజ్రాయేలీల ప్రజలు భయంకరమైనటువంటి బానిస బ్రతుకులలో ఉండగా, వారు ఇనుప కొలిములలో కాల్చబడుతూ ఉండగా దేవుడు వారిని విడిపించాడు. మనలను కూడా దేవుడు సాతాను బంధకము నుండి, నిత్య నరకము నుండి మనలను తప్పించటానికే ఆయన మన కొరకు మరణించి మనకు సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. దేవుని ద్వారా వింటున్నటువంటి సువార్తకు మనము లోబడకపోతే, ఆ వాక్యమును మనము శ్రద్ధగా అనుసరించి నడుచుకోకపోతే మనము శాపగ్రస్తులమవుతామని వాక్యము తెలియజేస్తా ఉన్నది. ఇదిగో దేవుని వాక్యం అంటుంది, నేను నేడున్నట్టుగా పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకు ఇచ్చెదనని వారితో నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చునట్లు మీరు నా వాక్యమును విని నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటిని బట్టి ఈ నిబంధన వాక్యములను అనుసరించిన ఎడల మీరు నాకు జనులై ఉందురు, నేను మీకు దేవుడనై ఉందును. ఎప్పుడు మనము దేవుని పిల్లలముగా ఉంటామో, దేవుడు మనకు ఎప్పుడు నిజమైనటువంటి దేవుడుగా ఉంటాడో దేవుని వాక్యము ద్వారా మనము గ్రహించాలి. ఆయన అంటున్నాడు, నా వాక్యమును విని వాటిని మీరు ఆ విధులన్నిటినీ నా నిబంధనలను అనుసరించి నడిచిన ఎడల, దేవుని మాటకు లోబడి దానిని అనుసరించి నడిచినప్పుడే మనము దేవుని పిల్లలమై ఉంటాము. దేవుడు మనకు దేవుడుగా ఉండి మన పక్షముగా యుద్ధము చేయటానికి ఆయన ఇష్టపడతాడు. మనము దేవుని వాక్యమునకు, నిబంధనకు, ఆజ్ఞలకు లోబడకుండా దేవుని ఆశీర్వాదాలు మాత్రమే రావాలని కోరుకునే వారమైతే ఆ ఆశీర్వాదము ఎప్పటికీ మనకు రాదు అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు.